ఒకప్పుడు ఆయన వైసీపీ అధినేత జగన్కు అత్యంత సన్నిహిత వ్యక్తి. అక్రమాస్తుల కేసులో జగన్తో పాటు జైలు జీవితం గడిపారు. జగన్ పార్టీ పెట్టినప్పుడు ఆయన వెంటే నడిచారు. పార్టీలో నంబర్ టూగా ఎదిగారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక సీన్ రివర్స్ అయ్యింది. ఆయనకు క్రమక్రమంగా పార్టీలో ప్రాధాన్యం తగ్గింది. చివరకు జగన్ అపాయింట్మెంట్ కోసం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయనే విజయసాయిరెడ్డి. ఒకప్పుడు జగన్కు అన్ని ఆయనే, ఇప్పుడు ఆయన జగన్కు కానివారయ్యారు. ఈ పరిస్థితుల్ని గమనించి విజయసాయిరెడ్డి హుందాగా వైసీపీ నుంచి తప్పుకున్నారు. రాజ్యసభ సభ్యత్వంతో పాటు పార్టీకి కూడా ఒకేసారి రాజీనామా చేసి వైసీపీ శ్రేణుల్ని షాక్కు గురిచేశారు. ఇక తాజాగా ఆయన కాకినాడ సెజ్ వ్యవహారంలో సిఐడి విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ కామెంట్స్ వైసీపీలోని పెద్ద తలకాయలకు తలనొప్పిగా మారాయి. వైసీపీ నుంచి బయటకు వచ్చాక జగన్పై ఉన్న సీబీఐ కేసులో విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారతారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అలాంటి వాతావరణం ఎక్కడా కనిపించలేదు. కానీ సిఐడి విచారణలో విజయసాయిరెడ్డి విషయాలు బయటపెట్టారు. కాకినాడ సెజ్ కేసు గురించి ఆయన స్పష్టంగా చెప్పారు. ఈ వ్యవహారం అంతా వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగిందని కుండ బద్దలు కొట్టారు. అంటే ఈ ఒప్పందంలో ఏదో తప్పు జరిగిందని ఆయన అంగీకరించినట్లే కదా. అయితే ఈ వ్యవహారంలో తన ప్రమేయం ఏమాత్రం లేదని, దీనికి కర్త కర్మ క్రియ అంతా విక్రాంత్ రెడ్డేనని తేల్చి చెప్పారు.
ఈ యొక్క కాకినాడ సీపోర్ట్స్ విషయంలో కేవీ రావు ఇచ్చినటువంటి ఫిర్యాదు దురుద్దేశపూర్వకంతో కూడుకున్నటువంటిది, దానిలో రాజకీయ కుట్ర ఉంది అన్నటువంటి విషయాన్ని అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్తాను. ఈ కాకినాడ సీపోర్ట్స్కు సంబంధించి నాకు ఎటువంటి విషయాలు తెలియదు. నేను ఆది నుంచి అంతం వరకు నేను ఎక్కడా కూడా నా నా యొక్క ప్రమేయం లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. విక్రాంత్ రెడ్డి గారి గురించి అడిగారు. విక్రాంత్ రెడ్డి మీకు తెలుసానని, నాకు తెలుసు, సుబ్బారెడ్డి గారి కుమారుడిగా నాకు తెలుసు అని చెప్పడం జరిగింది. ఈ యొక్క లావాదేవీలన్నీ కూడా విక్రాంత్ రెడ్డి చేశారు అన్నటువంటి విషయం మాకు చాలామంది చాలా సాక్షులు మాకు చెప్పారు. ఈ విషయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసేదానికోసం మీరు విక్రాంత్ రెడ్డి గారు కలిసి ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేశారన్నటువంటి విషయాన్ని వాళ్ళు అడగడం జరిగింది. నా విషయానికి సంబంధించి నాకు ఈ ట్రాన్సాక్షన్కి సంబంధం లేదని మరొక్కసారి నేను వక్కాణించడం జరిగింది.
ఇకపోతే కేవీ రావు, వైవి సుబ్బారెడ్డి ప్రాణ స్నేహితులని చెప్పారు. వైవి సుబ్బారెడ్డి ఎప్పుడు అమెరికా వెళ్లినా కేవీ రావు ఇంట్లోనే బస చేస్తారన్నారు. ఈ పోర్టు వ్యవహారంలో అంతా విక్రాంత్ రెడ్డే చేశారని చెప్పుకొచ్చారు.
కేవీ రావుతో తనకు ముఖ పరిచయం మాత్రమే ఉందన్నారు. తనకు తెలిసినంత వరకు సెజ్ ఒప్పందంలో జగన్ పాత్ర లేదన్నారు. అయితే ఇండైరెక్ట్గా తనకు తెలియకుండా జగన్ పాత్ర ఉండవచ్చని హింటిచ్చారు.
విక్రాంత్ రెడ్డి విషయానికి వస్తే సిఐడి వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, వైవి సుబ్బారెడ్డి గారు, కేవీ రావు గారు అత్యంత ఆప్తుమే ఆప్త మిత్రులు. నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకు ఉన్నటువంటి ఒక భ రాజభవనంలో నివసిస్తారు. అలాంటప్పుడు నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దీనిలో విక్రాంత్ రెడ్డి పాత్ర గురించి అడిగినప్పుడు కేవీ రావే దీన్ని ఆది నుంచి అంత అంతిమం వరకు విక్రాంత్ రెడ్డే డీల్ చేశాడన్నటువంటి విషయం కామన్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది. ఆ విషయాన్నే నేను సిఐడి గారికి సిఐడి వారికి చెప్పాను.
ఇక తన అల్లుడి వ్యాపారాల్లో తాను ఎప్పుడూ జోక్యం చేసుకోలేదన్నారు. లిక్కర్ స్కామ్ గురించి కూడా విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్ అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కనుసన్నల్లో జరిగిందని స్పష్టం చేశారు. తాను గతంలో కూడా ఇదే చెప్పానని, ఈ విషయంలో తాను నిజాలు ఇక ముందు కూడా చెప్పాల్సి వస్తే మొత్తం చెబుతానని ప్రకటించారు. ఈ విషయంలో తాను వెనక్కి తగ్గబోనన్నారు. ఎవరికీ భయపడేది లేదన్నారు.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా. మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తా.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కేంద్రంగానే లిక్కర్ స్కామ్ చేశారని, ఈ డబ్బులన్నీ మిథున్ రెడ్డి ద్వారా జగన్కు చేరాయని ఇప్పటికే సిఐడి గుర్తించినట్లుగా ప్రచారం జరుగుతోంది. జగన్ చుట్టూ కోటరీ ఉందని, ఆ కోటరీ వల్లే తాను వెళ్లిపోయానని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. నిజానికి జగన్ కోటరీలో ఒకప్పుడు విజయసాయిరెడ్డి కీలక వ్యక్తి. తర్వాత ఆయన దూరమైపోయి ఇతరులు జగన్ చుట్టూ చేరారు. ఇప్పుడు ఆ కోటరీ మాటలు విని జగన్ విజయసాయిరెడ్డిని దూరం పెట్టారని ఆయన మాటల్ని బట్టి అర్థమవుతోంది. ఆ కోటరీ సజ్జల రామకృష్ణారెడ్డి మనుషులని చెప్పాల్సిన పనిలేదు. నాయకుడు అనేవాడు చెప్పుడు మాటల్ని నమ్మకూడదన్నారు. అలా నమ్మడం వల్ల పార్టీ నష్టపోతుంది, నాయకుడు నష్టపోతారన్నారు. జగన్ అపాయింట్మెంట్ కోసం కూడా ఆయన చుట్టూ ఉన్న కోటరీ డబ్బు లేదా ఏదైనా ప్రయోజనం పొందారని ఆరోపించారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన అపాయింట్మెంట్ కోసం డబ్బు వసూలు చేశారనే వాదన ఒకటి ఉంది. ఇప్పుడు అదే వాదన వాస్తవమని విజయసాయిరెడ్డి కూడా ధృవీకరించారు.
కొంతమంది నేను ఏ పార్టీలో నుంచి అయితే నేను రిజైన్ చేశానో ఆ పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు మా నాయకుడికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి మనసుని విరిచేటటువంటి ప్రయత్నం చేసి వాళ్ళు విజయం సాధించారు. మూడున్నర సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగిన ప్ర నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది, వాళ్ళ వాళ్ళు పైకెక్కేదానికి ఉపయోగపడడం జరిగింది. దీంట్లో చాలామంది పాత్రదారులు, సూత్రధారులు ఉన్నారు. వాటిని ఏమంటారు, వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అని అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు. ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి, తీసుకెళ్ళాలి అని అంటే ఈ కోటరీ కానీ ఈ కోటరీ కానీ అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో, లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో, లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్ల. ఇది జరిగేటటువంటిది. ఈ చెప్పేటటువంటి ఒక నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు. చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు, ప్రజలు నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది. ఇక్కడ జరిగేటటువంటిది అదే.
తనను జగన్ పార్టీలో కొనసాగాలని కోరారన్నారు. అయితే అప్పుడే తాను నేరుగా చెప్పానన్నారు. చుట్టూ ఉండే కోటరీ చెప్పుడు మాటలు విని తప్పుడు దారి పట్టవద్దని చెప్పానన్నారు. ఎవరు నిజాలు చెబుతున్నారో ఎవరు అబద్ధాలు చెబుతున్నారో తెలుసుకోవాలన్నారు. చుట్టూ ఉన్న వారి మాటలు వినవద్దని ఫోన్లో స్పష్టంగా చెప్పానని చెప్పుకొచ్చారు. ఘర్వాపసి అనేది అసాధ్యమని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు. మీరు నాయకులు, అధినాయకులు. కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను చాలా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్ లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను.
వైసీపీ విషయంలో తన మనసు విరిగిపోయిందని, విరిగిపోయిన మనసు మళ్లీ అతుక్కోదని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. గత మూడున్నర సంవత్సరాల్లో తాను అనేక అవమానాలను ఎదుర్కొన్నానని చెప్పిన విజయసాయిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డిపై డైరెక్ట్గానే పంచ్ డైలాగ్స్ కొట్టారు.
నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చాను. కానీ విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను. తిరిగి ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు. గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు, నా మనసులో లేదు. ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను భవిష్యత్తులో, ఇప్పుడు నేను సిఐడికి యథార్థాలు చెప్పాను, వాస్తవాలు చెప్పాను, ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను. అదేవిధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడు సాక్షిగా వాస్తవాలే చెప్తానని మీ మీ అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నా.
వైసీపీలో విజయసాయిరెడ్డి ఒకప్పుడు నంబర్ టూ అని, క్రమంగా సజ్జల ఆయన స్థానంలోకి వచ్చారని అందరికీ తెలుసు. జగన్ శ్రీమతి భారతి సజ్జలకు మద్దతిచ్చి విజయసాయిరెడ్డిని జగన్ నుంచి దూరంగా ఉంచారని ఆ పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. జగన్ చుట్టూ ఉన్న అనుచరులపై విజయసాయిరెడ్డి తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు తాను ఇతర పార్టీల్లో చేరే ఉద్దేశంలో లేనని స్పష్టం చేశారు. తాను వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు.
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను, వ్యవసాయం చేసుకుంటున్నాను. వ్యవసాయం అని అంటే వ్యవసాయమే, నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు, ఈ రోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు.
ఇదిలా ఉంటే విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్లోనే ఇన్ని విషయాలు చెప్పారంటే ఇక సిఐడికి ఎన్ని వివరాలు చెప్పి ఉంటారోనని వైసీపీ వర్గాల్లో కంగారు మొదలైంది. తాను తనకు తెలిసిన నిజాలన్నీ చెబుతానని నిర్మోహమాటంగా చెబుతున్నారు. తన మనసు విరిగిపోయిందని అంటున్నారు. అంటే ముందు ముందు చాలా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి విజయసాయిరెడ్డి ఎలాంటి విషయాలు బయటపెడతారో చూడాలి.
నేను ఇన్ని తరాలుగా ఉండింది, కాస్త మూడు తరాలుగా ఉండా, నేను కా కాదనలా. కానీ ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం రెండు ముఖ్యం. నేను ప్రలోభాలకు లొంగల. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగా లొంగావన్నాడు. నేను భయపడ్డానన్నాడు, నేను భయపడలా. విశ్వసనీయత కోల్పోయానన్నాడు, విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడెట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.